నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ 06 2025 సోమవారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం 6:10, సూర్యాస్తమ సమయం సాయంత్రం 5:57. ఈరోజు తిథి చతుర్దశి మధ్యాహ్నం 12:20 వరకు. తదుపరి పౌర్ణమి తిథి ప్రవేశము. నక్షత్రం ఉత్తరాభాద్ర తెల్లవారుజామున 3:52 వరకు. తదుపరి రేవతి నక్షత్ర ప్రవేశము. వర్జము మధ్యాహ్నం 2:58 నుంచి సాయంత్రం 4:25 వరకు. దుర్ముహూర్త సమయము మధ్యాహ్నం 12:27 నుంచి మధ్యాహ్నం 1:14 వరకు. తిరిగి మరల మధ్యాహ్నం 2:48 నుంచి మధ్యాహ్నం 3:36 వరకు. రాహుకాల సమయం ఉదయం పూట 7:39 నుంచి ఉదయం 9:07 వరకు. యమగండ కాలము ఉదయం సమయంలో 10:37 నుంచి మధ్యాహ్నం 12:02 వరకు. ఈరోజు బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:34 నుంచి తెల్లవారి 5:52 వరకు. అమృత గడియలు మనకి రాత్రి సమయంలో 11:18 నుంచి రాత్రి 12:45 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:40 నుంచి మధ్యాహ్నం 12:27 వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. అక్టోబర్ 06 2025 సోమవారం నాటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ ఫలితాల యొక్క ప్రభావము, గ్రహస్థితులు, వీటి యొక్క ప్రభావము మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు కన్యారాశిలో 6వ స్థానంలోను, చంద్రుడు మేషరాశిలో 2వ స్థానంలోను, కుజుడు కర్కాటక రాశిలో 4వ స్థానంలోను, బుధుడు వక్రగతిలో సింహరాశిలో 5వ స్థానంలోను, గురుడు మిథున రాశిలో 3వ స్థానంలోను, శుక్రుడు కన్యారాశిలో 6వ స్థానంలోను, అనగా సూర్యుడు శుక్రుడు ఇద్దరూ కలిసి 6వ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే శని భగవానుడు వక్రగతిలో మీనరాశిలో 12వ స్థానంలోను, రాహు మీనంలోను, కేతు కన్యాలోను. అక్టోబర్ 06 2025 నాటి మేషాది ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు ఈరోజు అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త కొత్త పనులు చేపట్టవలసిన పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు మీ యొక్క ప్రమోషన్స్ పెండింగ్ పడే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు మరికొంత జాప్యం జరిగే అవకాశం కూడా కనబడుతోంది. కొన్ని కొన్ని ఉద్యోగ సంస్థల్లో పనిచేసే వారికి మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీసివేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం కూడా కనబడుతోంది. అంటే మీ అంతటా మీరు మానవలసిన స్థితి ఏర్పడడం కానీ, లేదా మీ యాజమాన్యమే మిమ్మల్ని తీసివేసే పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు ఇది అనువైన సమయము. విదేశాల్లో పెట్టుకుంటారా లేదంటే ఇక్కడే పెట్టుబడులు పెట్టుకుంటారా అనేది యోచన చేసుకుని ఆ దిశగా ముందుకు వెళ్ళినట్టయితే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. రాజకీయ పరంగా మీ పలుకుబడి పెరగడంతో పాటు మంచి కీలకమైన పదవిని మీరు ఈరోజు తీసుకోవటం కానీ, లేదా అధిష్టాన వర్గం ఈరోజు మీకు వెల్లడించడం కానీ జరిగే అంశాలు గోచరిస్తున్నాయి. దీంతోపాటు విద్యార్థులకు విదేశాలు వెళ్ళే అవకాశంతో పాటుగా స్థాన చలనాలు, అంటే మీరున్న స్థానంలో చదువుకోకుండా వేరే ప్రాంతంలో చదువుకోవాల్సిన స్థితి ఏర్పడుతోంది. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన అంటే మంచి అన్యోన్యమైన వాతావరణం ఉండడంతో పాటు శుభకార్యాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం కానీ, చర్చలు చేసుకోవడం కానీ ఈరోజు చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. కానీ ఆరోగ్యరీత్యా చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు, ప్రయాణాల్లో నష్టాలు, ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ 5 ప్రదక్షిణలు చేసుకుని కూర్చుని హనుమాన్ చాలీసాని కనుక చదువుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఎటు మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఆ ప్రభావం నుంచి కొంత వెసులుబాటుగా హనుమంతుడిని ఆరాధించడమే శ్రేయస్కరమైన పని అన్నమాట. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ధనలాభము, స్థిరాచరాస్తుల విషయాలలో మీ పేరిట వచ్చే అవకాశము, ఆర్థిక లావాదేవీలు సులభంగా పరిష్కారం అవ్వడము, ఎంతకాలంగానో మీకు ఇబ్బంది పెడుతున్న పనులు వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, లేదా రాజకీయ పరంగా కావచ్చు, ఏది ఏమైనప్పటికీ ఆ పనులు చాలా అతి సులువుగా ఈరోజు పరిష్కారానికి వచ్చే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో ఆనందకరంగా ఉండబోతోంది. ఆగిపోయిన పనులు, గృహ నిర్మాణం కానీ ఏదైనా పనులు ఆగిపోయి ఉంటే అవి తిరిగి ప్రారంభించడానికి తన అంటే వాటంతట వాటికే మీ యొక్క కష్టం లేకుండానే సామరస్యంగా పనులు అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారికి పూజ చేసుకోవడంతో పాటుగా కుంకుమార్చన స్పెషల్గా చేయించుకోండి. దేవాలయంలో కానీ లేదా మీరున్న ప్రదేశంలో కానీ కుంకుమార్చన చేయించుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి చంద్రుడు గురుడు ఇద్దరి కలయిక కలగడం వల్ల గౌరవ ప్రతిష్టలు, సమాజంలో పేరు ప్రతిష్టలు, మీరున్న స్థానంలో కూడా గౌరవం కలగడం అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ప్రమోషన్స్ రావడానికి కానీ గత కొంతకాలంగా మీరు ఏదైతే ఏ అంశంలో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ అంశానికి సంబంధించినటువంటి పని ఈరోజు జరిగే అవకాశం కనబడుతోంది. మానసికంగా గత కొంతకాలంగా మీరు ఇబ్బంది పడి ఉంటే కనుక చంద్రుడు యొక్క ప్రభావం వల్ల ఈరోజు ఊరట చెందే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు మంచి అవకాశాలు, వ్యాపారస్తులకు కూడా వ్యాపార వాణిజ్య వర్తకంలో కూడా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెట్టుబడులకు ఈరోజు అత్యంత అనుకూలమైన సమయము, ఆ దిశగా ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అత్యంత కీలకమైన సమాచారం కోసము నిర్ణయాలు తీసుకోవడానికి ఈరోజు అనువుగా ఉండబోతోంది. మీకు చెప్పదగిన పరిహారము గణపతి ఆలయంలో మీరు గణపతి యొక్క నవరత్నమాల పఠనం కనుక చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఏదైనా ఇబ్బందులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, పనుల్లో ఆటంకాలు కానీ, గ్రహరీత్యా గోచారరీత్యా ఇబ్బంది ఉంటే కనుక అవి తొలగిపోయి త్వరితగతిన ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి అనవసరమైన ఖర్చులు, ఆర్థిక నష్టాలు, ఆర్థిక వ్యయాలు, డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు, రుణాలు కానీ, నష్టపోవడం కానీ, లేదా అంటే ఖర్చులు కానీ, ఇలాగా ఆర్థిక పరంగా మీకు ఈరోజు అస్సలు బాగాలేదు. ప్రయాణాలు కలుగుతాయి కానీ ప్రయాణాల్లో కొంత ఇబ్బంది కానీ, లేదా అసౌకర్యం కానీ కలగడము, లేదా మధ్యలోనే ఆగిపోయి కొంతవరకు ప్రయాణం చేసి మళ్ళీ మధ్యలోనే వెనక్కి వచ్చేసే స్థితి కానీ ఇలాంటివేవో ఈరోజు గోచరిస్తున్నాయి. అలా తప్పనిసరి అని అనుకుంటే ప్రయాణం చేయండి, లేదు అంటే కనుక వాయిదా వేసుకోవడమే మంచిదిగా చెప్పడమైంది. అయితే వృత్తిలో కష్టపడి పనిచేసి అంటే ఆ పనికి సంబంధించిన విజయాన్ని చూసే అవకాశం కనబడుతోంది. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక కొంత మీరున్న స్థానంలో ఇబ్బందులు, గొడవలు వచ్చే అవకాశం కనబడుతోంది. తద్వారా మీరు నింద పడవలసిన పరిస్థితి గోచరిస్తోంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, గోప్యతను పాటించుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో కొంత ఇబ్బందికరమైన వాతావరణము గోచరిస్తోంది. సంయమనం పాటించుకొని సమయస్ఫూర్తిగా సమస్యలను పరిష్కారం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ, ఇంట్లో అయితే మీ చేత్తో మీరు శివలింగానికి పాలను అభిషేకం చేసుకోండి, లేదా దేవాలయంలో మీ పేరిట చేయించుకున్న పాలను ఇచ్చి మీరు అభిషేకం చేయించుకున్నట్టయితే కనుక ఏ విధానమైనా పర్వాలేదు, మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు సులువుగా ఉన్న విధానాన్ని పాటించుకోండి. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మీకు అన్నిటా జయం కలిగే అవకాశం కనబడుతోంది. వ్యాపారంలోనూ, కుటుంబంలోనూ, ఉద్యోగంలోనూ మీరు ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానంలో అనుకూలత, లాభాలు, శ్రేయస్సు, సౌఖ్యము వచ్చే అవకాశం కనబడుతోంది. భాగస్వామ్యం వల్ల లాభాలు కలుగుతాయి. కళారంగంలో ఉన్నవారికి గుర్తింపు, గుర్తింపుతో పాటు పేరు ప్రఖ్యాతలు, పేరు ప్రఖ్యాతలతో పాటు పారితోషికం పెరగడము, ఇలాగా అన్ని మంచి అంశాలే ఈరోజు కనబడబోతున్నాయి. ప్రేమ జీవితం సాఫల్యంగా ఉంటుంది. దంపతుల మధ్య అన్యోన్యం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము ఆదిత్య హృదయాన్ని పఠించడంతో పాటు ఒక్కసారి నవగ్రహ ఆలయంలో సూర్య భగవానుణ్ణి దర్శించి, అంటే నవగ్రహాలలో సూర్యభగవానుని దర్శించి 27 ప్రదక్షిణలు కానీ 7 ప్రదక్షిణలు కానీ సాధ్యమైనంత వరకు 27 చేయడానికే ప్రయత్నించండి. కుదరదు అని అనుకున్నప్పుడు 7 ప్రదక్షిణలైనా చేసి కనుక వచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో ఒత్తిడి ఉండడము, గాబరా ఉండడము, అంటే అసౌకర్యంగా ఉండడము, కింది స్థాయి వాళ్ళు మీ పై స్థాయి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయడము, ఇలాంటివి ఎక్కువ ఒత్తిడి అనేది కనబడుతోంది. మానసిక అశాంతి, ఆందోళన గోచరిస్తోంది. ఏ పని కాకుండా కార్యహాని, కార్య అనుకూలత లేకపోవడము, ఇలాంటివన్నీ ఏ పని తలపెట్టినా సరిగా ముందుకెళ్ళలేకపోవడము, డిస్టర్బెన్స్గాను అగమ్యగోచరంగాను ఈరోజు మీకు ఉండబోతోంది. ఎటువంటి పని ఈరోజైతే మీరు తలపెట్టకండి. స్తబ్దుగా ఈ రోజును నడిపే ప్రయత్నం చేయండి. అమ్మవారి పూజ ఆరాధన చేసుకోండి. అయితే శత్రువుల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశము, కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. ఆరోగ్య సమస్యలు కూడా తీవ్రతరం అవుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆహార వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తలు పాటించుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే కుటుంబ పరంగా ఏదో ఒక సమస్య మీకు గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతూ ఉండి ఉండవచ్చు. ఆ సమస్య మరింత తీవ్రమయ్యేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా గోచరిస్తే కనుక కొంత ఓర్పు, సహనాన్ని పాటించే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి దుర్గా సూక్తము అనేది ఉంటుంది. దాన్ని పఠించే ప్రయత్నం చేసుకోండి. అంత మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, మీరున్న ప్రదేశంలో కీలకమైన పదవిని పొందడం కానీ, లేదా ప్రమోషన్స్ కానీ, వేరే స్థానానికి వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ మంచి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారంలో లాభాలు, దీంతో పాటుగా విస్తరణకు కానీ, పేరు మార్చుకోవడానికి కానీ, లేదా కొత్త అంశాలు ఆ వ్యాపారంలో చేర్చడానికి కానీ, ఇలా అన్నిటికీ కూడా ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు. స్నేహితుల సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. కానీ ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ఇబ్బందికరమైన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ప్రయాణాలు ఏమైనా ఉంటే కనుక కొంత వాయిదా వేసుకుంటేనే మంచిది. లేదంటే కనుక ఇబ్బందిగా ప్రయాణం చేయడము, లేదా ప్రయాణంలో ఏదైనా ఒక వస్తువుని కానీ, ధనాన్ని కానీ, ఒక ఇంపార్టెంట్ కానీ ఏదో ఒకటి పోగొట్టుకునే అవకాశాలు, అంటే నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వీటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆరాధనతో పాటు మహాలక్ష్మి అమ్మవారి పూజ కూడా తెల్లని పుష్పాలతో చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ధైర్యంగా ముందుకు వెడితేనే మీ పనులు సక్రమంగా అయ్యే అవకాశం ఉంది. సంశయంతో కానీ, అనుమానంతో కానీ వెనక్కి వెళ్ళడం కానీ, ఆగిపోవడం కానీ చేసినట్టయితే కనుక సానుకూలంగా అయ్యే అవకాశం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళిపోండి, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. పనుల్లో మీరు ఏ పనులు చేసినా గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. కాన్ఫిడెన్స్గా ముందుకెళ్ళండి. మిత్రుల వల్ల ప్రయోజనాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వారిని సంప్రదించాలన్నా వారి సహాయం కోరాలన్నా మొహమాటం లేకుండా ఈరోజు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. దీంతో పాటు గతంలో ఆగిపోయిన పనులు కానీ, గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన అంశాలు కానీ ఈరోజు అత్యంత సులువుగా పరిష్కార మార్గానికి వచ్చే అవకాశం కనబడుతోంది. వివాహ ప్రయత్నాలు కానీ, సంతాన ప్రయత్నాలు కానీ ఈరోజు మొదలుపెట్టినట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి శని ప్రభావం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవ్వడము, లేదా పోస్ట్ పోన్ అవ్వడము, లేదా కాకపోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సహనం పాటించడమే ఇక్కడ చెప్పదగిన సూచన. అయితే విద్యార్థులకు కష్టపడితేనే మీకు విజయం వచ్చేటట్టు కనబడుతోంది. అంటే మీ యొక్క కష్టము is equal to result అలా కనిపిస్తోంది. కాబట్టి మీరు ఇతర వ్యాపకాలు తగ్గించుకుని చదువు మీద, మీ కెరియర్ మీద, మీ యొక్క గోల్స్ మీద మనసు పెట్టినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ప్రతి ఒక్క విద్యార్థి సీరియస్గా తీసుకుని ఏదైనా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితేనే మీ కెరియర్ బాగుంటుంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో ఒక కీలకమైన అంశము మీకు ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని కలిగించే అవకాశం కనబడుతోంది. స్థిరచరాస్తుల విషయంలో కోర్టు పరమైన కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేయడంతో పాటు దుర్గామ్మ వారి యొక్క దుర్గా సప్తశతి కానీ, దుర్గా అష్టోత్తరాన్ని కానీ ఒక్కసారి అమ్మవారి ముందు పఠించినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదరడంతో పాటు కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అయ్యే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడము, నువ్వులతో అభిషేకం చేయడం కానీ, నల్లని వస్త్రాలను దానంగా ఇవ్వడం కానీ చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను అందుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ, తర్వాత రాజకీయంలోనూ విద్యార్థులకు ఇలా ఈ రాశిలో ఉండే ప్రతి రంగంలో వాళ్ళకి ఈరోజు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో కూడా శుభవార్తలు వింటారు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరగడంతో పాటు ఒక పదవికి మీరు నామినేట్ చేయబడ్డానికి తగిన సూచనలు గోచరిస్తున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు మీరు స్నానం చేసే నీళ్ళల్లో ఉప్పును కానీ, చిటికెడు, పెద్దగా కాదు, చిటికెడు ఉప్పును కానీ, పసుపును కానీ, ఉంటే గంగాజలం కానీ వేసుకొని ఒక చిన్న ఇంత రవ్వంతా వేసుకుని కనుక స్నానం చేసినట్టయితే మీకేదైనా దోషాలు కానీ, దృష్టిలు కానీ, నరదృష్టి కానీ ఇలా ఏదైనా ఇబ్బందులు ఉండి ఉంటే గ్రహాల పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఇబ్బందులు ఉంటే తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి రాహు ప్రభావం వల్ల కాస్త గందరగోళ పరిస్థితి ఏర్పడే అవకాశం కనబడుతోంది. సంయమనం పాటించుకోండి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు మీకు అస్సలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి బాగాలేదు. స్తబ్దుగా ఊరుకొని ఈ రోజుని గడిపే ప్రయత్నం చేసుకోండి. ఆధ్యాత్మిక పనులు చేసుకోవాలంటే దానాలు కానీ జపాలు కానీ ఇలాగ ఏదైనా చేసుకోవాలి అని అంటే కనుక ఈ రోజును ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి మినహా ఎటువంటి కొత్త ప్రయత్నాలు ఈరోజు చేయకండి. అస్సలు ఏ రకంగానూ ఈరోజు అనుకూలించేటట్టుగా కనిపించట్లేదు. ఆరోగ్యపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఏ పరంగా కూడా ఈరోజు మీకు మంచి అనుకూలత అనేది కనిపించడం లేదు. మీకు చెప్పదగిన పరిహారము ఏదైనా గురుగ్రహ సంబంధిత ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకుని దాన ధర్మాలు ఏమైనా చేసుకుంటే మీ యథాశక్తి దాన ధర్మాలు చేసుకుంటే కొంత మంచి జరిగే అవకాశము గోచరిస్తోంది. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగిన ఫలితాలతో పాటు ఈరోజు అధిక శుభప్రదమైన రాసులు ఏమిటంటే మిథున, తుల, వృశ్చిక, మకర వారికి చాలా చక్కగా ఈరోజు ఉండబోతోంది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. ఇది ఓవరాల్గా గోచార రీత్యా చెప్పే ఫలితాలు. నమస్తే.